ఇండియాలో మా ఇంటి నెంబర్ వచ్చేసి one twenty one by one dash seven by G, Brindavan colony కాదులేండి. అదే Germany లో ఇంటి నెంబర్స్ పెట్టడానికి కూడా ఒక ఒక ప్రత్యేకత ఉంటుంది. అదేంటో చెప్తా చూడండి. ఇది ఒక వే. ఈ వేలో ఇది వచ్చేసి రైట్ సైడ్, ఇది లెఫ్ట్ సైడ్ కదా. ఈ రైట్ సైడ్ అన్నీ ఆడ్ నెంబర్స్ ఉంటాయి. అంటే one three five seven nine eleven ఇలాగా. ఇదే స్ట్రాసేలో దీనికి ఆపోజిట్ ఉన్న లెఫ్ట్ సైడ్లో two four six eight ten ఇలా ఉంటాయి అన్నమాట. ఈ వే ఈ వేలో ఇది రిక్టేజ్ అయితే, ఇది లింకేజ్ అయితే అంటారు. దీనికి ఒక నేమ్ ఉంటుంది. ఈ Germany లో ఏదైనా అడ్రస్ చెప్పాలంటే ఆ స్ట్రాస్ ఏరియా చెప్పి ఆ ఇంటి నెంబర్ చెప్తే చాలు, మనకి తెలిసిపోతుంది. అదే కనుక ఈ ఇంటి వెనకాల కనుక ఇంకో ఏదైనా ఒక ఇల్లు నిర్మించాల్సి వస్తే, ఇప్పుడు ఈ ఇంటి నెంబర్ నైన్ కదా, ఈ ఇంటి నెంబర్ వెనకాల ఏ పెడతారు, అంటే ఇది నైన్ ఏ అన్నట్టు. దాని తర్వాత వచ్చేది ఈ ఇంటి నెంబర్ని ఎలా పెడతారు అంటే, ఇప్పుడు మన సిటీలో ఏదైనా ఒక సెంటర్ పాయింట్ ఉంటుంది కదా, సెంటరు, ఆ సెంటర్ నుంచి స్టార్టింగ్ ఏదైతే వే దగ్గరగా ఉంటుందో అక్కడ నుంచి అది వెనక్కి స్టార్ట్ చేస్తారనమాట. ఇప్పుడు సెంటర్ దగ్గర ఇది ఉంది కదా, ఈ ఇంటి నుంచి టూ ఫోర్ సిక్స్ ఎయిట్ ఇలా వెళ్తుంది. అదే ఇటుపక్క చూసుకుంటే ఈ సెంటర్ నుంచి ఇటుపక్క ఏదైతే దగ్గర ఉంటుందో ఇటుపక్క పెడతారనమాట.